అమ్మ అన్న మాట పరమేశ్వరుణ్ణి కూడా ఎంత శైశవావస్థకి తీసుకెళ్ళగలదో, అమ్మతనానికి ఉన్న గొప్పతనం ఏమిటో చూపించారు. కాబట్టి ఇప్పుడు ఆ వెన్న ముద్ద ఒకటి చేత్తో పుచ్చుకున్నాడు. వెన్న కనపడితే పుచ్చుకోవడం మరి అలవాటు కదా, అది తన కొరకేని. ఇప్పుడు ఆ వెన్న తీసి చేత్తో పట్టుకున్నాడు, మధ్య మధ్యలో చిన్న పిసరిలా నాకుతున్నాడు, మళ్ళీ గుర్తొచ్చి ఏడుస్తున్నాడు దొంగేడు. ఈలోగా ఆవిడ పాలు దింపేయడం అయిపోయింది. రాబోయే పరిణామాలు విపత్కరంగా ఉంటాయని తెలుసు. ఎందుకని తిరిగి వచ్చిందనుకోండి పాలేమి ఇవ్వదు, కొడితే కొట్టేవలే నాన్న పాలు తాగు అని ఈ రోజుల్లో అయితే అంటారేమో, ఆవిడ అలా అందం. అందుకని అమ్మ ఎక్కడ బుగ్గ గిల్లుతుందో, ఎక్కడ పిక్క తిప్పుతుందో, ఎక్కడ రెండు దెబ్బలు వేస్తుందో, ఆవిడ జన్మాంతరంలో పాపం ఆవిడ కొట్టింది లేదు యశోద. నిజంగా కొడదామన్నా ఈయన ముగ్ధమోహన స్వరూపం చూసి పొంగిపోయి ఊరుకుండిపోయేది. కాబట్టి ఇప్పుడు తనని ఎక్కడ దెబ్బలాడుతుందో అని గప్చిప్గా ఆ వెన్న ముద్ద పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆవిడ కుండ దింపిడి తిరిగి చూసింది, ఏదో అంటున్నాళ్లే అనుకుంది. ఇటు తిరిగి చూసేటప్పటికీ ఒలికిపోయింది. బిందెలో నీళ్లు వంపేశారనుకోండి పెద్ద బాధ లేదు, కానీ మజ్జిగ కానీ ఒలికిపోయింది అనుకోండి ఇంట్లో, ఆ ఇల్లాలు పడే బాధ అంతా ఇంతా కాదు. ఆ చేతకాని మొగుడు ఏదో పెద్ద పని చేసేవాళ్ళ మంచి ఆకలేస్తుంటే నేను కొన్ని గిన్నెలు పెడతానులే గబగబా వడ్డించుకు తినేద్దామని ఇద్దరు ఏదో ఎక్కడికో వెళ్ళొచ్చారు, రెండు అయిపోయింది, ఆకలేస్తోంది. పెద్ద పనివంతుల్లాగా నీతి గిన్నె కరగబెట్టి పటకారతో పట్టకొస్తూ అప్పుడే ఏదో గుర్తొచ్చి వెనక్కి తిరిగి ఏదో మాట్లాడుతూ అలవాట ఏమన్నా పటకార వదులుగా పట్టుకున్నాడు అనుకోండి, నేతి గిన్నె కింద పడిపోతుంది. పడిపోగానే ఓయ్ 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 నువ్వే కంగారు పడకు నేను కడిగేస్తానని కాసి నీళ్లు కూడా పోసాడు అనుకోండి, ఆవిడ తల కొట్టుకుంది. నెయ్యి వంపింది కాకుండా నీళ్లు కూడా నెయ్యి నీళ్లతో కడగర అలా వదిలేండి, నేను తుడుచుకుంటాను మహాప్రభో, మీరు అన్నానికి కూర్చోండి చాలు, మీరు తినేయండి, నేను తర్వాత తింటాను అంటే ఆయన యొక్క అమాయకత్వం. కొన్ని కొన్ని వంపితే ఇంట్లో చాలా పెద్ద పని, అది బియ్యపిండి వేసి ఒత్తుకోవాలి మళ్ళీ, లేకపోతే కాలు జారిపోతాయి. మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఇప్పుడు ఒలికిపోయింది మజ్జిగ, అందుకు ఆవిడికి చికాకు. అది వాళ్ళ ఇంటి ఐశ్వర్యం. నేలపాలైపోకూడదు, కుండ బద్దలైపోకూడదు, వేళాపాళ లేకుండా అలాగా కుండ బద్దలైపోయింది, నేలపాలైపోయింది ఆ లోపల ఉన్న సామానంతా. పైగా ఇప్పుడు దాన్ని అంతటినీ ఇంట్లోంచి బయటికి కడిగేయాలి, అది ఆవిడికి ఇష్టం లేని పని. కాబట్టి అందుకు ఆగ్రహం వస్తుంది ఆవిడికి. ఇప్పుడు అసలు ఆ లక్ష్మిని ఇచ్చేవాడు ఆవిడ కొడుగ్గానే ఉన్నాడు, ఎక్కడికి పోదు, ఇది ఆవిడికి తెలియదు. ఆయన లక్ష్మీనాథుడు, ఆయన ఉన్న చోట ఆవిడ ఉంటుంది. చాలామందికి తెలియక లక్ష్మీ పూజ చేస్తే ఉంటుంది అనుకుంటున్నారు, ఆవిడే ఉండదు అలా. ఆవిడ ఎందుకు ఉంటుందంటే విష్ణు పూజకు ఉంటుంది, ఆయన్ని పూజ చేసిన చోట ఆవిడ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయన పక్కకి వెళ్ళిపోయాడు చాలా నిశ్శబ్దంగా. ఈవిడొచ్చి చూసింది. కోపం రాదు మరి, చాలా కోపం వచ్చింది. అసలు కోపం రావడానికి కారణం ఇంకొకటి. ఆవిడ బాధ అంతా ఏమిటంటే, ఆ ముందు రోజు గోపకాంతలందరూ వచ్చారు ఆవిడ దగ్గరికి. అమ్మ, మీ అబ్బాయి ఎంత అల్లరి చేస్తున్నాడో తెలుసా? బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పకపకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచి అంబోజాక్షి. పాలు పితుక్కోకుండానే దూడలను వదిలేస్తున్నాడు, పాలు తాగేస్తున్నాయి. వారిల్లు సుచ్చి కడవల దౌరంబుగ నేయి త్రాగితుతనా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికి పెద్దవాదయ్య సతీ. ఆడంజని మీగడ పెరుగోడక నీ సుతుడు త్రావి ఒక ఇంచు కథా కోడలి మూతించరిమిన కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి. వారిల్లు సొచ్చి తా ఉట్టి అందక పీటలు రోలు ప్రోవిడి ఎక్కి చేపెట్టజాలక కుండ కిందొక పెద్ద తూటునరించి మీ పట్టి మిగడపాలు చెరలు పట్టి త్రావెతలోదరి. వీటికి నేను తాత్పర్యం చెప్పక్కర్లేదు, ఆ పద్యం చదువుతుంటే అర్థమైపోతాయి. అలా ఒక్కొక్కళ్ళొచ్చి ఒక్కొక్క సాడీ చెప్పారు. దొంగతనం అమ్మా, ఇంత దొంగతనం అసలు దొరకడమ్మా, ఎంత అల్లరు అనుకుంటున్నావు, ఎవరింట్లో ఏది బతకనివ్వడు. ఆఖరికి పైన కడితే ఉట్టి పీటలు రోలు వేసుకుని ఎక్కి దాని కింద కన్నం పెట్టి తాగేస్తున్నాడు. మహానుభావులు బాలకృష్ణుని యొక్క లీలల్ని ఎంత అనుభవించారో, ఒక్కొక్కళ్ళు ఒకరిని మించి ఒకరు అనుభవించారు. వ్యాసుడి కన్నా పోతనగారు అనుభవించారు, పోతనగారి కన్నా లీలాశుకుడు అనుభవించాడు, లీలాశుకుడి కన్నా మధుసూదన సరస్వతి అనుభవించారు. ఒక్కొక్కళ్ళు ఎంతంత అనుభవించారో. లీలాశుకుడు కృష్ణకర్ణామృతం చేస్తూ కృష్ణలీలల్లో ఒక లీల చెప్తాడు. ఒక చాలా తెలివైన గోపకాంత ఉంది. ఆమె పైన ఉట్లు కట్టడం, గంటలు కట్టడం ఇవన్నీ ఏం పనికిరావు మా వాడి దగ్గర, అవన్నీ పాత విషయాలు, ఎత్తుకుపోతాడు ఎలా అయినా. కుండే పెట్టేస్తే వీధిలో పట్టుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళు ఎంత అమాయకులో ఇక్కడ పెట్టారని ఎత్తుకుపోతాడు, అప్పుడు పట్టేసుకోవచ్చు తేలిక అని తలుపు తీసి తలుపు పక్కన కుండ పెట్టి తలుపు చాటున తానుంది. కానీ పట్టుకునేటప్పుడు సాక్ష్యం ఉండాలి, లేకపోతే నేనెక్కడ తిన్నానంటాడు. మూతికి అంటుకోవాలి, చేతికి అంటుకోవాలి. చేతికి అంటుకుని ఉండగా పట్టుకుంటే సరిపోదు, మూతికి కూడా అంటుకోవాలి. పాపం బలరాముడు ఇలాంటి పనులు చేయడు, ఏదో ఇంటి పట్టును కూర్చుని ఆయన పనులు ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఈయనే వచ్చాడు తన వెనక పరివారంతో. వచ్చి తలుపు పక్కన ఉన్నటువంటి కుండ చూశాడు, ఆయనకు అనుమానం వచ్చింది. ఒరే, అందరూ ఉట్లు మీద పెడితే ఈవిడ తలుపు పక్కన పెట్టిందంటే ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, పరమనిశ్శబ్దంగా తినండి, దక్షిణామూర్తులై తినండి అన్నాడు. అలాగేనన్నాడు. కుండ మూత తీశాడు, ఒక్కొక్కడిని పిలుస్తున్నాడు, ఫాల్ ఇన్ లైన్, అందులో ఏం తేడా ఉండదు, మళ్ళీ తోసుకోవడాలు అవి ఉండవు. చక్కగా ఒక్కొక్కరు వస్తున్నారు, పుచ్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
అమ్మయ్యా నేను కూడా పుచ్చేసుకుంటే అయిపోయిందని ఆఖరణ కుండలో ఉన్నది ఇలా చేత్తో తీసుకుని ఇలా నోట్లో పెట్టుకున్నాడు. టక్కన పట్టుకుంది వచ్చి. పట్టుకునేటప్పటికీ కృష్ణుడు ఏమేం చేయాలి? చెయ్యి లాక్కుని అయ్యో వదిలిపెట్టానాలి. ఆయన ఏమలా అన్నాడు. ఆవిడ తెల్లపోయింది, ఇదేమిటి దొంగతనం చేస్తుంటే పట్టుకుంటే దొరలా నించున్నాడు అని. ఆవిడంది అసలు చూద్దాం ఏమంటే కస్త్వంబాల అంది. ఎవరు నువ్వు అంది. ఆయన ఏం చెప్పాలి? నేను కృష్ణుడిని చెప్పాలి. ఆయన అలా చెప్పలేదు, బలానుజ బలరాముడి తమ్ముడిని అన్నాడు. మధ్యలో ఆయన పేరు ఎందుకు అంటే తన పేరు మానేసి ఇంట్లో బుద్ధిగా ఉన్న అన్నయ్య పేరు చెప్పాడు, బలానుజ అన్నాడు. అయ్య బాబోయ్, గుండెలు తీసిన బంటు. అసలు నిజంగా వెంటనే పిల్లాడు భయపడిపోయి ఏదో కృష్ణుడు అమ్మ తప్పైపోయిందమ్మా అనాలి. అనడం మానేసి వాళ్ళ అన్నయ్య పేరు చెప్తున్నాడు. అని కిమిహతే అంది. ఇక్కడికి ఎందుకు వచ్చావు అంది. ఇలా చూసి ఓ మన్మందిరాశంకయ, మా ఇల్లు అనుకున్నాను కాదేంటి అన్నాడు. అయ్య బాబోయ్, మీ ఇల్లు అనుకున్నా వచ్చావా, సరే. యుక్తం తం నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం యసేహే అంది. సరే పోన్లే, కుండలో చెయ్యి ఎందుకు ఎట్టావు అంది. ఎందుకు చెయ్యి పెట్టి వెన్న తీస్తున్నావు అంది. ఆయన అన్నాడు ఇలా చూసి, మాత కంచన వత్సకం మృగమిదా మాతా విషాదం క్షణ. కాసేపు గట్టిగా మాట్లాడకుండా ఉంటావా, మా దూడ ఒకటి తప్పిపోయింది ఉందేమో అని చూస్తున్నాను, ఏంటి అలా అరుస్తూ దూడ పారిపోతే, కాసేపు మెల్లిగా మాట్లాడు అన్నాడు. అయ్య బాబాయ్, దూడ కుండలో దూరితే వెతుక్కుంటున్నావా చెయ్యట్టి అని ఆవిడ తెల్లబోయి చెయ్యి వదిలేసింది. గోపకన్య తెల్లబోయేటట్టుగా మాట్లాడిన ఆ చిన్ని కృష్ణుడు ఉన్నాడే, ఆయన మమ్ము అనుగ్రహించుగాక అన్నాడు లీలాశుకుడు. కాబట్టి ఒకళ్ళని మించి ఒకళ్ళు అనుభవించారు. ఈ అనుభవించడంలో ముందు రోజే వీళ్ళందరూ వచ్చి ఈ నేరారోపణలన్నీ చేశారు. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ పోయదమెక్కడికైనను మాయన్నుల సురభులాన మంజులవాణి అన్నారు. మహానుభావుడు మా అన్నగారు నందుడి మీద ఒట్టు, ఇక మేము ఈ ఊళ్ళో బతకలేము, ఈయన బతకనివ్వడు ఈ కృష్ణుడు, పాలు పెరుగు వెన్న ఏమీ దక్కట్లేదు మాకు, కాబట్టి మేము ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతాం అంటే ఆవిడంది, ఎందుకమ్మా అలా మాట్లాడతారు, పాపమ్మ అబ్బాయికి చక్కగా ఒళ్ళో పడుకున్నాడు, పడుకుని వాళ్ళు చెప్తుంటే ఇలా చూసి అమ్మ వంక చూసి అనేవాడు. పాపం ఏమీ ఎరగనివాడు అనుకుని ఎందుకమ్మా అలా మాట్లాడతారు, అసలు మా అబ్బాయికి ఏమీ తెలియదమ్మా అని వెనకేసుకొచ్చింది. వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ మాట అన్నారు, అవునులే ఇప్పుడు ఎందుకు తెలుస్తుంది, మేం చెప్తే మేమందరం అబద్ధాలు ఆడామన్నావుగా, రేపు మీ ఇంట్లో చేస్తాడు రోజున, అప్పుడు నువ్వు పట్టుకుందువు కానివేమో చూద్దు కానీ మీరు పట్టుకోలేకపోయారా అన్నావుగా, నువ్వు పట్టుకో చూస్తాం అన్నారు. ఇప్పుడు ఆవిడ మళ్ళీ వెనక్కి రండి, ఆ బద్దలైపోయిన కుండ దగ్గరికి వచ్చి చూసింది. ఆవిడ బాధ ఏమిటంటే కుండ బద్దలైపోయిందన్నది ఒక ఎత్తు అయితే, తన కొడుకు ఇంత అల్లరి చేశాడు, వాళ్ళందరూ చూస్తున్నారు గోడ మించి, ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం పట్టుకుంటుందేమో అని. వెనక్కి తిరిగి చూస్తే గోపకాంతలు, ముందు చూస్తే బద్దలైపోయిన కుండ, పట్టుకుందామంటే అక్కడ లేడు.
ఏరా krishna అందనుకోండి, ఇక మళ్ళీ కనపడ్డ సాయంకాలం వరకు. అందుకని ఆవిడ పట్టుకోవాలి కాబట్టి ఆలోచించింది. లాలనమున బహుదోషములు లింప్రాపించు తాడనోపాయములం చాల గుణంబులు కలుగును తాడనంబె బాలురకును పద్యంబరయన్. నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని ముద్దు చేస్తే అది ఎలా ఉంటుంది అంటే, ఏదో కృష్ణదేవరాయల వారి చరిత్రలో రామరాయల వారు మాట అంటాడు, తాడనంబె బాలు రకును పద్యంబరయన్. బహుశా ఇప్పుడు ఆ మాటలు సభాముఖంగా కూడా చెప్పకూడదేమో అలా. కాబట్టి పిల్లలకి రెండు దెబ్బలు వెయ్యాలి అప్పుడప్పుడు, వేస్తుంటే యుక్తాయుక్త విచక్షణతో వెయ్యాలి, వేస్తే వాళ్ళు వృద్ధిలోకి వస్తారు అని ఇవాళ కృష్ణుణ్ణి కట్టేస్తాను, కొట్టేస్తాను. ఎవడైనా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త జగత్తులు తన కడుపులో ఉన్నవాడు, ఆయన్ని పడతానంటోంది, కడతానంటోంది, కొడతానంటోంది అని ఇప్పుడు పెద్ద యుద్ధానికి బయలుదేరుతున్న దానిలా సిద్ధమైంది. ఎందుకని తొందరపడి వెళ్ళిపోయింది అనుకోండి, ఆయన ఏమంత తొందరగా దొరికేవాడు కాడు. అందుకని ఆమె ఆ పవిట కొంగు తీసింది, చుట్టూ తిప్పింది, గట్టిగా బిగించి దోపుకుంది. ఆ చీర ఇలా పట్టుకుని కొంచెం కుర్చీళ్ళు పైకెత్తి పక్కకి దోపుకుంది. మరి తేలిగ్గా పరిగెత్తాలి కదూ. ఆ జడ వేసుకున్నది, ఆ జడ తీసింది, గట్టిగా కొప్పు బిగించుకుంది, ఆ పువ్వులన్నీ బాగా కొప్పు లోపలికి దోపుకుంది. అంటే పిల్లాడితో సమానంగా పరిగెత్తడానికి తన యొక్క ఆహార్యము ఎలా ఉంటే ఆనుకూల్యతని పొందుతుందో అంత ఆనుకూల్యతని సిద్ధింపజేసుకుంది. అలాగని గబగబా బయటికి వెళ్ళి చూడకూడదు, krishna krishna ఎక్కడున్నావు అంటే ఏమి ఉండడు ఆయన. అందుకని చాలా జాగ్రత్తగా పిల్లిలా నక్కి నక్కి చూస్తోంది, ఏం చేస్తుందో అని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పరు, ఇదిగో ఇక్కడే ఉన్నాడు. ఈవిడ ఏం చేస్తుందో చూడాలి వాళ్ళు, అది వాళ్ళ తాపత్రయం. అందుకని చూసింది. ఎక్కడ కనబడ్డాడు? వికచ కమలనయన వేరొక ఇంటిలో వెలయరోలు తిరుగ వేసి ఎక్కి ఉట్టిలోని వెన్న నులుకుచునొక కోతి పాలు చేయుచున్న బాలుకనియే. ఏ అవతారంలో ఉన్నా వానరాలంటే ఆయనకి అంత ఇష్టం. ఎందుకంటే మరి రామావతారంలో ఉన్నప్పుడు అంత ఉపకారం చేసేయి కదూ, అందుకని వానరములంటే మహాప్రీతి ఆయనకి. ఆయన ఏం చేశాడు? పక్క ఇంటి దగ్గరికి వెళ్ళాడు. పక్క ఇల్లు అంటే ఇల్లు మారిపోయి ఇంకో ఇల్లు అని కాదు దాని అర్థం, ఆ ఇంట్లోనే వేరొక ప్రాంగణంలోకి అని గోడ దగ్గరకి వెళ్ళి ఇంట్లో ధాన్యం దంపుకునేటటువంటి రోళ్ళు ఉండేవి పూర్వం, కొయ్య రోళ్ళు. ఆ కొయ్య రోలు ఒకటి తిప్పి వేశాడు, బోర్లా వేసి ఆ రోలు మీద ఎక్కి నించున్నాడు. ఎందుకు రోలు మీద ఎక్కి నించోవడం అంటే, ఓ కోతి ఒకటి ఉంది అక్కడ గోడ మీద, ఆ గోడ మీద ఉన్న కోతికి వెన్న పెడుతున్నాడు, దానికి పెడుతున్నాడు, తను తింటున్నాడు. తింటూ ఊరుకున్నాడా? అమ్మ ఎప్పుడైనా రావచ్చు, ఎట్నుంచైనా రావచ్చు, అందుకే దూరంగా వెళ్ళిపోయాడు. ఆటల దగ్గరికి కూడా వెళ్ళలేదు, వెళ్లకుండా ఇక్కడున్నాడు.
ఉండి కూడా ఏం చేస్తున్నాడంటే దొంగ భయం నటిస్తున్నాడు. అమ్మ వచ్చేస్తుందేమో, తన్ని కొట్టేస్తుందేమో, తన్ని కట్టేస్తుందేమో, నిజంగా ఏదో పెద్ద భయపడిపోయిన వాడిలా, అమ్మా అమ్మా నువ్వు నాకు పాలు ఇవ్వలేదమ్మా, ఆకలితో వచ్చానమ్మా, పాలు ఇమ్మంటే సగం ఇచ్చావమ్మా, ఇవ్వకుండానేమో పాలు దించడానికి వెళ్ళిపోయావమ్మా, నేను ఎంత ఆకలితో ఉన్నానో నీకు తెలియదమ్మా, యువతలు నాకు ఆకలి ఇలాగే ఉందమ్మా, బయట ఆకలికి పోయమ్మా, నీ వల్లేనమ్మా ఇదంతా అంటున్నాడు. మళ్ళీ ఏడుపు ఆపు చేసి కాస్త కోతికి పెట్టి కాస్త తంతిని సంతోషపడి మళ్ళీ దొంగ ఏడుపు ఒకసారి గుర్తొస్తే అమ్మొస్తుందేమో అని చుట్టూ చూసుకుంటూ ఎప్పటికప్పుడే మళ్ళీ దొంగ ఏడుపు ఏడుస్తున్నాడు. మిథ్యాసంకులద్భష్పుడి వికచ కమల నయన వేరొక ఇంటిలో వెలయరోలు తిరుగ వేసి ఎక్కి ఉట్టిలోని వెన్న నులుకుచునొక కోతి పాలు చేయుచున్న బాలుకని చూసింది పిల్లాన్ని. వీణ్ణి పట్టుకోవాలనుకో. ఆవిడ చడి చప్పుడు అవ్వకుండా కాళ్ళకి మంజీరములు ఉంటాయి, ఎంత జాగ్రత్తగా నడిచినా అవి గజ్జలు చప్పుడు అవుతాయి. ఆమె నడుస్తోంది పట్టుకుందామని చూశాడు, చటుక్కుని దూకేశాడు రోలు మించి. దూకేసి ఆ ఇల్లంతా ఎక్కడ చూసిన స్తంభాలు, పూర్వం మండువా ఇళ్ళని ఉండేవి, ఎక్కడ చూసినా కొయ్య స్తంభాలతో ఉండి ఇళ్ళు నిర్మాణం చేసేవారు. ఏదో ఆ స్తంభాలు ఎక్కువగా ఉన్నారు చూసి విరాట పర్వంలో తిక్కన గారు వర్ణిస్తారు, ద్వంతాకారిత కుంజకుట్టిమ ఘన స్తంభావళీ రూపమున్ ప్రాంతాది ప్రవిభాగ భోగ నిలయ ప్రద్వారమున్ గాతరస్వంతత్రాసకరంబునై దురభివీశంబైన యాలోను నిశ్చితుడై సతికేలు పట్టుకొని చొచ్చన్ భీముడచ్చుగ్రతన్నని. అన్ని స్తంభాలతో ఉంటుందట నర్తనశాల. అలా అనేకమైన స్తంభాలతో ఉందా ఇల్లు. ఈవిడ వెనక పరిగెడుతోంది, ఆయన ముందు పరిగెడుతున్నాడు. ఆయన ఇంత బుడతడం, ఈవిడ తల్లి. ఈవిడ ఎక్కడ పరిగెట్టగలదు ఆయనతో సమానంగా? స్తంభాది కంబులు తనకు అడ్డంబైన అట్టట్టునని పట్టువాని వీని ఈ తప్పు సైరింపు ఇంక దొంగిల బోదు నేనని ముని ముట్టనిచ్చువాని కాటుక కరగంగ కందులు నులుముచు వెడలు కన్నీటితో వగచువాని ఏ దశ వచ్చునో ఇది అని పలుమార్లు సురుగుచు క్రీగంట చూచువాని గుడబారి పట్టుకొని వెరపుచు చిన్ని వెన్న దొంగ చిక్కెననుచు కొట్ట చేతులాడకపు బోడి కరుణతోడ బాలు కట్టదలచే. అది స్తంభాలతో ఉన్న ఇల్లు కాబట్టి ఆవిడ పరిగెడుతోంది. ఆయన చిన్నవాడు ఏదో పెద్ద స్తంభం చాటున దాక్కునేవాడు. దాక్కుని అమ్మ ఇటు ఆయన అటు, ఆయన అటు వద్దామని ఈవిడ ఇటు వెళ్ళడం, వాడు ఇటు రావడం, ఆవిడ ఇటు రావడం, మళ్ళీ అటు వెళ్ళడం, అటు వచ్చినట్టుగా పరిగెత్తినట్టు పరిగెత్తడం, ఆవిడ అటు పరిగెత్తేటప్పటికి ఇటు నుంచి పారిపోతూ ఉండడం. పాపం ఆవిడేమో అలిసిపోతోంది, ఈయనేమో స్తంభం చాటున దాక్కుని ఆవిడ అటు స్తంభానికి అటు నించుంటే, అమ్మా అమ్మా నా తప్పైపోయిందమ్మా, నేను ఇంకెప్పుడు దొంగతనాలకు వెళ్ళనమ్మా, ఎప్పుడు వెన్న తిన్నమ్మా, అమ్మా నా మాటనమ్మా, ఇవి ఒక్కసారికి వదిలి అమ్మా, అమ్మా నన్ను కట్టకమ్మా, అమ్మా నన్ను కొట్టకమ్మా అంటున్నాడు. దొంగ ఏడుపు ఏడుస్తున్నాడు, కళ్ళు నులిమేసుకుంటున్నాడు, చేతుల నిండా కాటుక, ఈ బుగ్గల నిండా ఇక్కడ వరకు కాటుకైపోయింది, కళ్ళు ఎర్ర పడిపోయాయి.
ఇంకా ఎంతో బడలిపోయిన వాళ్ళ ఈ డొక్కలన్నీ అదిరిపోతున్నాయి, ఉరప్పంజరం అంతా కదిలిపోతోంది, దొంగేడు పేడు చేస్తున్నాడు, అమ్మా నన్ను వదిలిపెట్టమ్మా అంటున్నాడు, మళ్ళీ పారిపోతున్నాడు, మళ్ళీ అమ్మ పెడుతోంది, మళ్ళీ పారిపోతున్నాడు. ఆ చూస్తున్నటువంటి గోపకాంతలందరూ నవ్వుతున్నారు, పట్టుకో చూద్దామని. చూశాడు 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 చూశాడు, చూసి పట్టరాని తనను కట్టుకున్న తల్లి కరుణ చూచి, అయ్య పిచ్చమ్మా, నన్ను పట్టుకోవడం సాధ్యం కాదమ్మా, లోకంలో నన్ను పట్టుకోవడానికి సాధనాలు లేవు, నా అనుగ్రహం ఒకటే పట్టుబడడానికి సాధనం తప్ప నేను దీనితో పట్టుకుంటానంటే దొరికేవాణ్ణి కాను నేను. కానీ అమ్మా నువ్వు నేను కొడుకును అనుకుని వెంటపడుతున్నావే, ఇంత బడలిపోయావే, నీ ప్రేమకి లొంగిపోయానమ్మా, దొరికిపోతున్నానని దొరికిపోయాడు. దొరికిపోతే ఆవిడ గూడబారి పట్టుకొని ఆ చెయ్యి పట్టుకుంది. గూడ అంటే ఇక్కడ ఇక్కడ గట్టిగా పట్టుకుంది. ఇలా పట్టుకుని వెర్రపుచు, ఏ మహానుభావుడు ఇలా సమస్త జగత్తులకు వేలు చూపిస్తాడో స్థితికారుడై ఆయనకి ఇలా వేలు చూపించి మోకాళ్ళ మీద కూర్చుని ఎడంచేత్తో ఇలా గూడ పట్టుకుని గట్టిగా వెర్రపుచు, చిన్ని వెన్న దొంగ చిక్కెననుచు, వెన్న దొంగ నాకు చిక్కాడని కొడదామనుకుంది కదూ, ఆ ముఖం వంక చూసింది. కొట్టజాలక ఆ కొట్టలేకపోయింది, చేతులు ఆడలేదు. అది పరమాత్మ స్వరూపం, ఎవరికి సాధ్యం? కరుణతోడబాలు కట్టదలచే, అయ్యో వీణ్ణి కొట్టేయడమా, కట్టేస్తాను అనుకుని అమ్మ కోపం తాటాకుల మంట, నాన్నగారి కోపం అలా ఉండదు, విద్యుద్ఘాతం. అమ్మకి కోపం వచ్చిందనుకోండి, అమ్మ కోపంలో అంతర్లీనం ప్రేమ, లోపల ప్రేమ నడుస్తూ ఉంటుంది, పైకి కోపం నటిస్తూ ఉంటుంది. కోపం నటనే తప్ప అమ్మకి నిజంగా కోపం వస్తే లోకం ఎక్కడ నిలబడుతుందండి? ఇన్ని మాటలు చెప్పాను రా నీకు, ఉదయం 7 గంటలకల్లా లేచి స్నానం చేసి గబగబా తెమలమని చెప్పానా, 7:30కి లేచావు, నిన్న హోంవర్క్ లేదన్నావు, ఇప్పుడు లేచి కొడతారమ్మా అని గబగబా హోంవర్క్ చేసావు, 2 చెంబులు పైనుంచి ఏనుగు స్నానంలా చేసేసావు, అంతే ఒళ్ళు తుడిచేసుకున్నావు, ఆ యూనిఫారం సరిగ్గా వేసుకో, టిఫిన్ అక్కర్లేదంటావు, వెళ్ళిపోతావు, బుద్ధిహీనుడా ఎప్పటికి రా బాగుపడతావు నువ్వు అని తిడుతూ ఉంటుంది. ఆ దువ్వెన్న పెట్టి ఇలా పాపిడి తీసేసి తలకాయ కూడా దువ్వుకోకుండా ఇలా బిచ్చగాళ్ళ పెడతావా ఏమిట్రా అని ఇలా అమ్మ నొప్పిడుతోందమ్మా మెదుగా తీయమ్మా అంటుంటాడు. పాపిడి తీసేస్తుంది, తలకాయ దువ్వేస్తుంది, పౌడర్ రాసేస్తుంది, వాడికి ఇన్ని చేసేస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది. వాడు బిక్క మొహం వేసుకుని ఏడుస్తూ వెళ్ళిపోతుంటే అన్నం తినకుండా ఎక్కడికి పోతావు, కాస్త టిఫిన్ తినండి అమ్మ టైం అయిపోతుందమ్మా, స్కూల్ బస్సు వచ్చేస్తుంది అని. ఏం పర్వాలేదులే నువ్వు పుస్తకాలు సర్దుకుంటూ ఉండు, నేను పెట్టేస్తాను. ఓ పక్క పుస్తకాలు సర్దుకుంటుంటే ఇడ్లీ ముక్క పంచదారలో ముంచి వాడు నోట్లో పెట్టి నవ్వులు గబగబా అంటుంది.
పైకి కోపం, లోపల ఎంత ప్రేమ, వాడు ఇడ్లీ తినకుండా వెళ్ళిపోతాడేమో అని బెంగ తల్లికి. అమ్మ కోపంలో అసలు కోపం ఎక్కడ నిలబడుతుందండి? పిచ్చి తల్లి అమ్మ. ఆ తల్లితనాన్ని ఆవిష్కరించారు పోతన గారు. అసలు అద్భుతం, దానికి కట్టుబడ్డాడు krishna పరమాత్మ కూడా. ఆ మోకాళ్ళ మీద కూర్చుంది, ఇలా పట్టుకుంది, కానీ కడుపులో బాధ, లేక లేక పుట్టిన కొడుకు. ఇంతమంది నేరాలు చెప్తున్నారు, ఇంట్లో వెనలేదా, ఎందుకు బయటికి వెళ్ళి దొంగతనాలు చేస్తావు? ఈ మాట చెప్పలేక కొడుకు మీద అమ్మకి కోపం వచ్చేసింది అనుకోండి, అమ్మ చేసే పని ఏమిటంటే కొడుకుని బహువచనంలో పిలుస్తుంది. భర్తని ఏకవచనంలో ఎప్పుడైనా పిలిచింది అనుకోండి భార్య, పరమప్రీతి ఎందున్నదని గుర్తు. ఎప్పుడు దోషం పట్టి మాట్లాడకూడదు. శాస్త్రం అంగీకరించిన మాట చెప్తున్నాను. ఏ సందర్భాలన్నది నేను సభాముఖంగా చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. భార్య అప్పుడప్పుడు, రోజూ కాదు సుమండి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని సన్నివేశాల్లో పరమ సంతోషంలో భర్తని ఏకవచన ప్రయోగం చేస్తుంది అని. 10 మందిలో కాదు, అది ఏకాంతమనద్దు. కొడుకుని ఎప్పుడూ బహువచనం వేయదు. మీరు అని కొడుకుని ఎప్పుడు అందమ్మ. అమ్మ కొడుకుని బహువచనం వేసిందనుకోండి పరమ కోపంలో ఉందని గుర్తు. ఏమండో మహానుభావుడు వచ్చారండి మీరు అంతంటే వీడు ప్రోగ్రెస్ కార్డు దిద్దేశాడని గుర్తు. టీచర్ గారు చెప్పేశారనమాట అమ్మకి. అమ్మ కొడుకుని బహువచనం వేసి గౌరవించి మాట్లాడింది అంటే ఖచ్చితంగా కొడుకు ఏదో దోషం చేశాడు అని జ్ఞాపకం. అందుకని ఆమె ఆ కృష్ణుణ్ణి చూసింది, మోకాళ్ళ మీద కూర్చుని ఆ కృష్ణుడి యొక్క గూడ పట్టుకుని, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడును వెన్న తినరట, చోరత్వం వించుకయును నెరరట, దరిద్రులెట్టి నీతులు కలరే. అయ్యో బాబోయ్, మీరెవరు శ్రీకృష్ణుల వారు కారేంటండి? పాపం ఇలా దొరికిపోయారు. పాపం మీరు ఎప్పుడైనా వెన్న తిన్నారేంటి? మీకు దొంగతనం తెలిసేమిటి? వెన్న అంతా కూడపెట్టుకుని దాచుకుంటున్నాను రా, నేను తిందామని. నిన్ను కన్నాను కదూ, కడుపంతా ఖాళీ అయిపోయింది, వెన్నంతా నీ తిందామని నీకు పెట్టకుండా దాచుకుంటున్నానే, అందుకని పాపం పక్కిళ్ళకెళ్ళి దొంగతనం చేస్తున్నావే, పాపం నీకేమైనా వెన్న తింటే కదూ, పాపం మీకు ఎప్పుడూ వెన్న తెలియదండి తెలియదండి, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా అని అంత గౌరవంగా మాట్లాడిందంటే అదేం ప్రేమ పొంగిపోయి కాదు, కొట్టలేక కోపం ఇమర్చుకోలేక అమ్మతనం బయటికి వచ్చిందని గుర్తు. దానికి ఆయన లొంగిపోతున్నాడు. ఇంతటి పరమాత్మ దామోదరుడవుతున్నాడు. అది ఆ లీల వైభవం. అందుకే దాన్ని ధ్యానం చూసి సమాధిలోకి వెళ్ళిపోయారు కొంతమంది. ఇంతటి పరమాత్మ వశ్యుడవడానికి ఇంత ప్రేమ కారణమని. కాబట్టి ఇప్పుడు ఆవిడ అన్నీ అని వెనక్కి తిరిగి చూసింది. వాళ్ళందరూ పట్టుకో చూద్దాం నువ్వు కూడా అన్నారు కదా, పట్టుకుంది కదా. ఇప్పుడు అదో పెద్ద కితాబ్, సంతోషం. ఆయనతో కాదు వాళ్ళతో అనాలన్నమాట. ఏమమ్మా పట్టుకోలేనన్నారుగా, పట్టుకున్నానా లేదా అనాలి. కానీ అదేం పెద్ద గొప్ప విషయమా, దొంగతనం చేస్తే పట్టుకున్నాం, మీ అబ్బాయిని ఇంట్లో పాడు చేస్తే అంటారు వాళ్ళు. అందుకని వాళ్ళతో కొడుకుతో అంటుంది, కొడుకుతో అంటూ వాళ్ళకి ఓ మాట చెప్పాలి. అందుకని ఏరా పట్టెదనని చలముకొనిన పట్టుట బెట్టే పట్టుబడవండ్రు పట్టి పట్టుకొనం నాకు కాక పరులకు వశమే. ఏమిట్రా ఒకటో పెద్ద నువ్వు ఎవరికి పట్టుబడవుట, దొంగతనాలు చేసి పారిపోతుంటావుట వెన్న తినేసి, ఏం మిగిలిన వాళ్ళలా అనుకున్నావా పట్టుకోలేకపోవడానికి? నిన్ను కన్న తల్లినిరా నేను పట్టుకోలేకపోయాడు, చూసి ఎలా పట్టుకున్నాను అంటే ఎవరిని, కృష్ణున్నా వాళ్ళనా? అమాయకత్వం, బేలతనం అంటే యశోద యొక్క పరిశుద్ధమైన హృదయము ఆవిష్కరింపబడుతోంది అని పట్టెదనని చెలుమకొనిన పట్టుట పెట్టే పట్టుబడవండ్రు పట్టి పట్టుకొన నాకు కాక పరులకు వశమే అంది. ఇప్పుడు కొట్టలేకపోయింది, కట్టేయాలి కదూ. కట్టేయాలంటే ఎక్కడికి వెళ్ళకి ఇక్కడే ఉండు, తాడు తీసుకొస్తానంటే ఉంటాడేమిటి ఆయన, ఏమైనా తుర్రు వెళ్ళిపోతాడు.